హలో అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న వీడియో సన్ సిటీ ప్రాజెక్టు వారి మరొక అద్భుతమైన ప్రాజెక్టు త్వరలో రాబోతుందండి. అది మన క్యాపిటల్ ఏరియాకి అతి దగ్గరలో ఉన్నటువంటి తాడికొండ ఊరిని అనుకునే ఈ ప్రాజెక్ట్ అయితే వేయడం జరుగుతుంది. ఇది ఫేజ్ 1 అండి, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఫేజ్ 2 వచ్చేసి నెక్స్ట్ మంత్ లాస్ట్ వీక్ ఇవ్వబోతున్నామండి. 24 ఎకరాల్లో ఈ ప్రాజెక్టు రాబోతుంది. ఈ ప్రాజెక్టు చుట్టూ కూడా మంచి కనెక్టివిటీ ఉన్న రోడ్స్ ఉన్నాయి. అలాగే తాడికొండ ఊరు నుండి నార్త్ వైపు చూసుకుంటే పెదపరిమి మీదుగా మన క్యాపిటల్ ఏరియాకి కేవలం 15 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. అలాగే ఇటు సౌత్ వైపు చూసుకుంటే తాడికొండ క్రాస్ రోడ్ నుండి మన గుంటూరు సిటీకి కేవలం 15 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఇటు ఈస్ట్ వైపు చూసుకుంటే మన కంతేరు మీదుగా విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేకి మనం 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. అలాగే మన వెంచర్ నుండి ఇన్నర్ రింగ్ రోడ్డుకి కేవలం 2 km డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మా సన్సిటీ ప్రాజెక్టు వాళ్ళు ఈ అమరావతి ఏరియాలో 5 ప్రాజెక్టుల వరకు వేయడం జరిగిందండి. ప్రతి ప్రాజెక్టులో కూడా మంచి డెవలప్మెంట్ చేస్తారు. అందులో కూడా ప్లాట్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. కంతేరులో ప్రెస్టేజ్ అనే ప్రాజెక్ట్ వేసామండి. అందులో కూడా కొన్ని ప్లాట్లు ఉన్నాయి. రీసెంట్గా పొన్నుకల్లు వేసామండి. అందులో కూడా 30% ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. పెదపరిమిలో కూడా 2 ప్లాట్లు ఉన్నాయి. ముందుగా మా కంపెనీ యొక్క డెవలప్మెంట్స్ ముందుగా ఎంట్రన్స్లో ఆర్చ్ ఇవ్వడం జరుగుతుందండి. చుట్టూ కూడా 7 అడుగుల కాంపౌండ్ వాల్తో సోలార్ ఫెన్సింగ్తో వేయడం జరుగుతుంది. ప్రతి రోడ్డు కూడా మా వెంచర్ ప్రతి రోడ్డు కూడా 40 ఫీట్ సీసీ రోడ్స్ వేయడం జరుగుతుందండి. ఆ రోడ్డుకి ఇరుపక్కల కూడా వాకింగ్ ట్రాక్ ఇవ్వడం జరుగుతుంది. మొక్కలతో ఎవెన్యూ ప్లాంటేషన్ వేయడం జరుగుతుందండి. ప్రతి ప్లాట్కి కూడా name board, water tap connection, మొత్తం మీద వెంచర్ మొత్తం మీద over head water tank connection ఇవ్వడం జరుగుతుంది. అలాగే చిల్డ్రన్స్ పార్కు 2 ఎకరాలు ఇవ్వడం జరుగుతుంది. అద్భుతమైన వెంచర్లండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుందండి. Thank you very much.